నా పేరు భార్గవ్, మాది ధర్మవరం మండలం ముచ్చురామ గ్రామం.
అవి లావు అయ్యే కొద్దీ.
ఇక్కడ ఇక్కడ పపాయ తోట అనేది ఇప్పుడు ఇది ఫోర్త్ టైం ఇది మేము పండించడము.
ఇక్కడ.
ఈ అంటే ఇంతకుముందు త్రీ టైమ్స్ ఉన్నప్పుడు మేము చదువుకునే వాళ్ళమి. ఇప్పుడు లాక్డౌన్ వల్ల మేము ఇక్కడ ఈ ఈ పంటకి పూర్తి ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నాము. దీనివల్ల మాకు తెలిసిందేమంటే లాక్డౌన్ వల్ల లైఫ్ అందరూ స్పాయిల్ అయిపోయింది అనే టైప్లో ఉన్నారు. కానీ మా నాన్న మాకు చదువు ఒకటే కాదు, ఇది అన్నీ ఉండాలన్నట్టు మాకు దీని మీద అవగాహన తెలిపించినాడు, నేర్పించినాడు. ఇప్పుడు స్వతహాగా అంటే ఇప్పుడు ఓన్గా అయినా నేను పండించగల కెపాసిటీ నాకు మా నాన్న నేర్పించినాడు. ఫస్ట్ నుంచి దీన్ని పంట ఎలా చేసినామంటే అలసంద, ఉలవ రెండు నా విత్తిన తర్వాత అవి పెరిగిన తర్వాత దాన్ని రోటరామీటర్ కొట్టించి ట్రాక్టర్తో మళ్ళీ తర్వాత ఎరువు ఎరువు ఎరువులు అంటే మొక్క పెట్టిన తర్వాత ఎరువు వేసి మళ్ళీ వాటికి మళ్ళీ బోది తోలిసినాము. ఇట్లా చేసిన తర్వాత మళ్ళీ దానికి వాటర్ కొంచెం తగినంత మాత్రమే ఇవ్వాలి. అంటే మెయిన్ పంట పెట్టిన ప్రతి ఒక్కరికి ఎలా ఏం తెలుసాలంటే దానికి ఎంత వాటర్ ఇవ్వాలా, మందులు వాడడంలో కూడా ఎంత డోసింగ్ ఉండాలి, మెయిన్ ఇంపార్టెంట్ డోసింగ్ అనమాట. డోసింగ్లో ఏమాత్రం డిఫరెన్స్ వచ్చినా కూడా దానికి వృధా అయిపోతుంది. ఆ డోసింగ్ విషయంలో కానీ ఆ ఎరువు ఇచ్చి ఇచ్చే పద్ధతిలో కానీ అన్నీ కొంచెం పద్ధతిగానే ఉండాలి. ఈ పపాయ అంటే ఊరికే చాలా మొరటగా ఉండే పంట కాదు ఇది. కొంచెం కొంచెం అంతా చిన్నపిల్లలాగా చూసుకోవాలా, కొంచెం సేఫ్గా చూసుకోవాలా, సాఫ్ట్గా చూసుకోవాలా. మామూలుగా మనం వేరుశనగ, మన అనంతపురం డిస్టిక్ అంటే వేరుశనగ వేరుశనగ ఇలాంటివి అయితే కొంచెం వాటర్ తక్కువైనా ఏదైనా కొంచెం తట్టుకునే కెపాసిటీ ఉంటుంది. కానీ ఇది ఒక్కసారి అటాక్ అయిందంటే ఏదైనా వైరస్ కానీ ఏదైనా రోగం కానీ అటాక్ అయిందంటే వాళ్ళు కోలుకోలేదు. చాలా సే సేఫ్టీగా చూసుకోవాలి దీన్ని. ఇలా చూసుకోవడం అనేది అంటే ఒకేసారి రావాలంటే ఎవరికి రాదు, కొంచెం అనుభవంతో వస్తుంది. కానీ మా నాన్నకు ఉండే అనుభవం అంతా నాకు నేర్పిస్తున్నాడు. ఇప్పుడు ఏమాత్రం అనుభవం లేకుండా కూడా ఇప్పుడు స్వతహాగా పంట పండించే కెపాసిటీ నాకు నేర్పిస్తున్నాడు. ప్రతి ఒక్కరు లాక్డౌన్లో అందరి లా స్పాయిల్ అయిపోయినది అని ఏమనుకోకుండా మీ తోటల్లో తోట ఉంటే తోట మీకు ఏ మీ ఇంట్లో వాళ్ళు ఏది వర్క్ అయితే అది ఆ వర్క్ కొంచెం నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు లా ఇప్పుడు నా ఒక ధైర్యం ఏమంటే నా లైఫ్ ఎప్పటికీ స్పాయిల్ కాదు. ఎందుకంటే చదువు ఒకటే కాదు, చదువు ఇప్పుడు లాక్డౌన్ ఓపెన్ అయితే నేను చదువు చదువుకోవడానికి పోతా. పొరపాటున మేబీ నేను కోరుకునేది ఏమంటే ఫెయిల్ కాకూడదని కోరుకుంటా. నా లైఫ్లో నేను ఫెయిల్ అయినా ఎప్పటికీ ఇది ఈ విషయంలో అయినా నేను నిలబడే కెపాసిటీ నాకుంది. దీనికి ఇంకా కొంచెం పెరిగే కొద్దీ ఏం చేయాలంటే మాకు ఇక్కడ తోటలోనే ఆవులు ఉంటాయి, రైతు కన్నా ఖచ్చితంగా ఆవులు ఉంటాయి కదా. ఆవులు కానీ ఎద్దులు కానీ ఏమున్నా సరే వాటి గంజు కానీ పేడ కానీ ఏది వేస్ట్ కాకోకుండా వాటిని పట్టి కొద్ది రోజులు మురగబెట్టి దాన్ని చెట్లకి డ్రిప్ డ్రిప్ మందు అంటే డ్రిప్ డ్రిప్ మందుకి ఇడిసల్లా. ఇంకా బెల్లము, శనగపిండి ఇలాంటివి కూడా కొంచెం నా అంటే నానబెట్టి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అలా నానబెట్టిన తర్వాత వాటికి డ్రిప్ మందు టైప్లో ఇడిసాలి. ఈ ఆవు గంజు ఇలాంటివి వచ్చి వీక్లీ వన్స్ వదులుతాము. ఒక ఫిఫ్టీ సిక్స్టీ లీటర్స్ వరకు వదులుతాము.
ఇది కొట్టేసావా? కొట్టేసావా?
ఆ వదలడం వల్ల ఏమవుతుందంటే ఈ చెట్టు ఉండే ఆ బ్లాక్నెస్ అనేది తగ్గదు, ఫుల్ గ్రోత్గా ఉంటుంది. మళ్ళీ చిన్నప్పుడు వాటర్ ఎక్కువ పెట్టినా కూడా అంతే కొంచెం వైట్ అయిపోతుంది, అంతే టోటల్ వాటికే పంట నాశనం అయిపోతుంది, ఉండదు. మనం వాటర్ పెట్టినంత మేలు అంటే వేరే పంటలకైతే వాటర్ ఎక్కువ ఉండలేము. చిన్నప్పుడు మాత్రం ఈ పప్పాయి తోటకి వాటర్ తక్కువనే ఉండాలి, అంటే మరీ అంటే మరీ తక్కువ ఉండకూడదు, ఉండాలి దానికి తగ్గట్టుగా ఉండాలి. అవన్నీ చూసుకొని పంట పెడితే మనకు సక్సెస్ అనేది ఈజీగా వస్తుంది. అంటే ఫస్ట్ అంటే ప్రతి ఒక్క పని పెయిన్ఫుల్గానే ఉంటుంది. దీనికి మందు కొట్టడం కానీ, ఇప్పుడు ఈ పరంకి పాలంటే చాలా కొంచెం డేంజరే. ఆ పరంకి పాలు తగలడం వల్ల కానీ మళ్ళీ బాగా పెయిన్గానే ఉంటుంది. కానీ ఆ పెయిన్ తర్వాత సక్సెస్ వచ్చినప్పుడు అవన్నీ ఏం కనిపించవు. కాబట్టి ఏది మీరు ఇబ్బందిగా ఫీల్ కాకండి, అన్నీ అన్నీ పాజిటివ్గానే తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ మందులు కొట్టడం వల్ల కానీ ఇవన్నీ కొంచెం గాయాలు అన్నీ అయినాయి, కానీ ఇప్పుడు అటు ఏమీ అనిపించదు అన్నమాట. ఎందుకంటే మనం లాభం కల్లా చూస్తూ ఉంటాం కాబట్టి ఇలాంటి పెయిన్స్ ఏమి ఉండవు. లాస్ట్ టైం కూడా ఈ పప్పాయ కంటే ముందు కూడా మేము లాస్ట్ ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్కటి లాభాలు అనేది కొట్టడు, మేము చాలా నష్టపోయినాము. ఆ నష్టాన్ని ఇది పూర్తి చేసింది. చాలా అంటే చాలా నష్టపోయినాము. బంతి పూలలో కూడా నష్టపోయినాము, ఢిల్లీ వెరైటీ ఇలాంటివన్నీ కొంచెం పెద్ద పెద్ద పంటలన్నీ పెట్టి కొంచెం నష్టపోయినాము. ఇప్పుడు ఈ పప్పాయ వల్ల కొంచెం రికవర్ అయినాము. ఈ దీంట్లో నేను ఆశించినంత వరకు దిగుబడి బాగా బాగానే ఉంది. ఈ ఈ దిగుబడిని బట్టి మేము లాభం వచ్చి ఒక fifty sixty lakh fifteen sixteen lakhs వరకు రావచ్చు అనుకుంటున్నాను. అంతా వన్ ఫిఫ్టీ టన్స్ వరకు తెగచ్చు అనుకుంటున్నాను. అంటే ఇంకా పంట ఉండే కొద్దీ ఇప్పటికీ అయితే బాగానే ఉంది. ముందు ముందు కూడా కొంచెం వరకు కొంచెం అంటే చాలా వరకు ఏ పంట నిలబడదు. మేము దా మ్యాక్సిమం అందరికంటే కూడా కొంచెం ఎక్కువగా ఎక్కువ రోజులు మేము కాపాడుకోలే కెపాసిటీ మాకుంది. లేబర్స్ వారి విషయం కావచ్చు, ఏదైనా కావచ్చు, దీనికి తక్కువనే పట్టింది. ఎందుకంటే ఈ లాక్డౌన్లో మేమందరం ఇక్కడ ఉండడం వల్ల ప్రతి ఒక్క పనిని మేము ఇంట్రెస్ట్గానే చేసినాము. ప్రతి ఒక్క పని మేమే చూసుకున్నాము. మా తమ్ముడు కావచ్చు, మా అమ్మ కావచ్చు, మా నాన్న కావచ్చు, దీనికి ఎరువు వేయడం కానీ, దీనికి మా స్ప్రేయింగ్ చేయడం కానీ, దీన్ని దున్నడం కానీ, దున్నడంలో ట్రాక్టర్ ఓన్ ట్రాక్టర్ ఉంది, దాన్ని నేనే చేయగలుగుతాను. దీన్ని దున్నడం నుంచి ప్రతి ఒక్క పని ట్రాక్టర్తో ఇక్కడ చేసినాము. దీంట్లో గడ్డి తొగడం కానీ, దీనికి మందులు వేయడం కానీ, ఎరువులు వేయడం కానీ ఇలాంటివన్నీ చేసినాము. ప్రతి ఒక్కటి కొంచెం సేఫ్టీగా సేఫ్టీగా దీనికి అన్నీ కావాల్సినంత చూసుకుంటే సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎంబీఏ చేస్తున్నాను. ఎంబీఏతో పాటు ఇక్కడ లాక్డౌన్ వల్ల ఇక్కడ తోట పని చూస్తున్నాను. యాక్చువల్గా నేను గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేవాడిని హైదరాబాద్లో. లాక్డౌన్ వల్ల ఇక్కడ వచ్చి మళ్ళీ తర్వాత డిస్టెన్స్లో ఎంబీఏ ఎంబీఏ చేస్తున్నాను.
ఎంబీఏ చేయడం చేసేటప్పుడు మళ్ళీ సెకండ్ లాక్డౌన్ పడడం వల్ల అది స్టాప్ అయిపోయింది. స్టాప్ కావడం వల్ల ఇక్కడ అంటే అందరూ బయ బయట తిరగకూడదు, బయట తిరగ తిరగకోకుండా ఇక్కడే తోటలోనే పనులు చేసుకుంటున్నాం. కాలేజీలో కాలేజీలో చ చదువుకుంటూ ఉంటాము. ఇక్కడ వచ్చిన తర్వాత కాలేజీలో ఉండి అట్లా అంటే చదువుకుంటూ ఉండి ఇక్కడ ఈ ఈ వర్క్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ తప్పదు, ఎందుకంటే లైఫ్ అనేది అంతా ఒకే ఒకే రూట్లో పోయేది కాదు. కొంచెం చూడాలి, అంటే ఎప్పుడు ఏ టైంలో ఎలా జరగచ్చు జరుగుతుంది ఎవరికి తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కటి కొంచెం అన్ని నేర్చుకోండి. ఇది మా ఫ్యామిలీ వృత్తి కాబట్టి ఇది మా చిన్నప్పటి మా నాన్నల మా తాతల కాలం నుంచి ఇది వ్యవసాయం అనేది కొంచెం చిన్నప్పటి నుంచి నేను చూసిండే విద్య కాబట్టి దాంట్లో కొంచెం ఇంట్రెస్ట్ చూపించాము. ఇంకా వేరుశనగ ఇలాంటివి కూడా వేస్తూ ఉంటాము. కానీ అవి ఎలా ఉంటాయంటే కొంత కొంతవరకునే ఉంటాయి. కానీ మేము నష్టపోయిన పంటల్లో అవన్నీ కొంచెం అప్పులు అవన్నీ ప్రతి ఒక్క రైతు అప్పులు చేయకోకుండా బతికేవాడు ఎవరు ఉండరు. ప్రతి ఒక్క రైతు అప్పుల్లోనే ఉంటారు. ఆ వేరుశనగలో అంతా అన్ని అప్పులు తీరడం అంటే అది అసలు సాధ్యం కాదు. ఇది కావున ఇవి పప్పాయి తోటని మేము ఎంచుకున్నాము. ఇది ఫోర్త్ టైం కాబట్టి కొంచెం మా మా నాన్నకి మంచి ఎక్స్పీరియన్సే. ఆ ఎక్స్పీరియన్స్ని మాకు నేర్పిస్తున్నాము. మంచి దిగుబడి వచ్చింది. ఈ ఫోర్త్ ఈ త్రీ టైమ్స్ కన్నా ఈ ఫోర్త్ టైం హెవీ అంటే చాలా అంటే చాలా హెవీగా పంట వచ్చింది. ఫుల్ అంటే దాని తగ్గట్టుగా ఇప్పుడు రేటు కూడా మంచి రేట్లో ఉంది. ఈ లాక్డౌన్లో నా గ్రూప్స్ కోచింగ్ కావచ్చు, ఎంబీఏ కావచ్చు, ఇవన్నీ మిగిలిపోయినా నేనేం బాధపడలేదు. ఎందుకంటే ఇంకో ఇంకో అంటే అదే కాదు జీవితం, ఇది కూడా అనేది నాకు నేను నేర్చుకున్నాను. వాటిలో సక్సెస్ సాధిస్తాను టాలెంట్ ఉంది, దీంట్లో సక్సెస్ సాధించి చూపించినాము. దాన్ని కూడా సాధించగలమని మాకు ధైర్యం ఉంది. ఏది టైం టైం వేస్ట్ అంటే ఇప్పుడు లాక్డౌన్ అని ఏది ప్రతి ఒక్కటి ఊరికే ఖాళీగా ఉండి ఏది టైం వేస్ట్ చేసుకోకండి. ప్రతి ఒక్కటి ఏదో ఏదో అంటే మీ మన ఫ్యామిలీ వృత్తిని ఏదో ఒకటి కొంచెం డెవలప్ చేసుకోండి.